సరే సరే. అలా కాదు, ఏం చేయమంటావు? నాకేం అర్థం కావట్లేదు.
లోపలికి వెళ్తే అన్నీ అదే లైన్ అయిపోతుంది. లోపలికి వెళ్తే అన్నీ అదే లైన్ అయిపోతుంది.
హాయ్ హలో అందరికి నమస్తే, welcome back to my channel Sai Vijith. Guys, నిజంగా మీ సపోర్ట్ వల్ల మనకు ఒక తొమ్మిది వందల ప్లస్ అంతమంది మనం సబ్స్క్రైబ్ చేసుకున్నారు. Thank you thank you thank you so much. అలాగే ఇంకోటి ఇంకోటి ఏంటిదంటే మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి మన వీడియోస్ నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఇంకోటి ఏంటిదంటే మన వీడియో తీసి దాదాపు ఒక మూడు నాలుగు వారాలు అయింది కదా, అందుకే ఒక మంచి వీడియోతో వచ్చేసాను. మీరు ఇంకొక మాట, వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. బాబా ఏంటి మరి చేస్తున్నావా చేస్తున్నావా? కాదు, ఈరోజు నా ఫస్ట్ నైట్, ఈరోజు నా పెళ్ళి అయింది నాకు నిన్న, నా పెళ్ళి అయింది నాకు నిన్న.
ఉభయ కుశల చిరజీవన ప్రసుఖ భరిత మంజుళతర శృంగారే.
నిన్న పెళ్ళి ఈరోజు తాగుడు, నిన్న పెళ్ళి ఈరోజు తాగుడు.
లైట్గా వేసుకుని వెళ్ళాలి.
నాకేం చెప్పనా, మాకు కుర్రోళ్ళం కదా, ఫస్ట్ నైట్ భయం వేసేస్తుంది, ఏం చేయాలి ఏంటి, కొత్త కొత్త
ఏ భయం వస్తుంది? భయమేమో ఉండదు, భయమేమో ఉండదు.
కొత్త కొత్తగా ఉండదు కదా, అది సిగ్గే చేస్తుంది, భయం వేసేస్తుంది, అది సిగ్గే చేస్తుంది, భయం వేసేస్తుంది.
దేవుడా దేవుడా ఎంత పని చేశావ్రో, దీనికింత అందమిచ్చి.
ఏం చేయలేదు, బాటిల్ వచ్చి తాగుతున్నాను. చేస్తావా? దిమ్మ అయిపోయాం బాబాయ్, వేసి నాకు వద్దురా.
వద్దు వద్దు
వేసి ఏం కాదుగా, వేసుకో కొద్దిగా వేసుకో, కొద్దిగా వేసుకో, నాకు అవసరం, నాకు దిమ్మ అయిపోయింది.
వద్దు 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 వద్దు.
నేను స్టెప్ ఏమైనా ఉందా? ఇదేది ఎంత ఇది? ఇది తాగు ఎంత? నా తాగు మంచిది, మంచి తీసుకొచ్చాను. ఫస్ట్ నైట్ ఇప్పుడు అలా కాదు, ఏం చేయమంటావు? నాకేం అర్థం కావట్లేదు.
లోపలికి వెళ్తే అన్నీ అదే లైన్ అయిపోతుంది. లోపలికి వెళ్తే అన్నీ అదే లైన్ అయిపోతుంది.
ఏలేకపోతే సిగ్గే చేస్తుంది నాకు, ఏలేకపోతే సిగ్గే చేస్తుంది నాకు.
ఏమైంది?
ఏమైందా? ఎలా ఉంది తెలుసా నాకు సిగ్గు సిగ్గుగా ఉంది. కరోనా కొడుకు మనకేం తెలుస్తుంది ఇంకా. ఇంకో ఫస్ట్ నైట్ భయం వేసి బెదిరిపోయి మాట్లాడుకుని వచ్చింది అప్పుగా.
మెదలకొండ వెళ్ళి ఇంట్లో కూర్చో, మెదలకొండ మెదలకొండ వెళ్ళి ఇంట్లో కూర్చో, మెదలకొండ పక్కన ఉంటారు కదా వాళ్ళు చేస్తారండి, పక్కన ఉంటారు కదా వాళ్ళు చేస్తారండి.
నీ నువ్వు సిగ్గు నువ్వు సిగ్గుపడిపోతున్నావు.
నాకు అరవై మూడు సంవత్సరాల వయసు.
అరవై మూడు సంవత్సరాల వయసు అందరా
ఇప్పటికే ముప్పై వేల రూపాయలు జీతకండి నేను.
ముప్పై వేలు. అదిగో జేబులో కూడా పైసలు గుద్దాలు గట్టిగా ఆడుతున్నాయిగా.
డబ్బు ఉంటుందో లెక్క ఏం కాదు.
స్టెప్ ఏమన్నా కొద్దిగా కట్టొచ్చు కదా నాకు. గో నాకు నిన్న నైట్ నుంచి ఏం చేయాలి తెలియదు, తాగుడే తాగుడు అది ఉంది వ్యాపారం బాబోయ్. ఫస్ట్ నైట్లు గిస్ట్ నైట్ అంటారు.
మాకు అప్పుడేం తాగుడేం లేదు.
ఎక్కడికే కూర్చో వేసేది కూర్చో వేసేది. స్టెప్ ఏమైనా తీసుకుంటావా?
ఏం కావాలి చెప్పు, నీకు తీసుకో.
స్టెప్పా
డ్రింకును
నాకు ఇగో సేవడాలు తీసుకో.
అంతే కదా. ఏమనుకుంటా
ఏదో నేను వేసుకుంటాను అయితే ఇది వేసుకుంటాను.
రెండే రెండే చాలండి. ఇంకేం మరి ఊరేనా?
ఎవరు మీదెవరు ఉందేనా?
ఇక్కడ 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 మళ్ళీ ఎదరే ఎదరే ఇక్కడే
ఎక్కడనా?
ఎంత బిల్లు?
మన పదిహేను కాంటాక్ట్ విషయం యాభై ఎదరే.
కదా మీ మాట మాట ఇట్లా మాట
ఏమ్మా ఏంటి
ఫస్ట్ నాకు నిన్న పెళ్ళయింది. ఫస్ట్ నైట్ ఎంత సిగ్గే చేస్తుంది, ఫస్ట్ నైట్ ఎంత సిగ్గే చేస్తుంది.
ఇప్పుడు నేను పెళ్ళి అయింది?
నిన్న
నిజం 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 వచ్చా?
నిజం అందుకే ఏం చేయలేదు, తాగుతున్నాను భయం వేసి.
ఒక పని చేయి, ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు ఇది వేస్తున్నావు కదా, ఇప్పుడు ఇప్పుడు ఏంటి ఏంటది? నూట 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 యాభై రూపాయలకా
ఏ కదా ఓల్డ్ మంక్ ఇది.
మూడు మంది కదా జర అది వేసాక కెమెరా కెమెరా వేస్తున్నారు ఈయన, కెమెరా కెమెరా వేస్తున్నారు ఈయన, కెమెరా భీముడే కదా.
ఎవరా ఎవరా ఎవరమ్మా ఎవరు మీరు?
ఎందుకు అలా అబద్ధం అలా.
ఏ ఎవరైనా ఫోన్ కట్ట.
ఇగో ఇప్పుడు చేసాక సాయంకాలం మామూలు ఒక బెల్ల వేసుకో, మామూలు ఒక బెల్ల వేసుకో, బెల్ల వేసుకో.
బిల్లా
బెల్ల అంటే మన అది స్మెల్ రాకుండా
స్మెల్ రాకుండా బిల్లా.
ఉన్నాయి. మన కొట్టు బిడి బిడి బిల్లు షాప్ ఉంది కదా ఆకి రోడ్లో, ఆడికి వెళ్తే నాన్న ఇలాగ చేశాను, ఇంట్లో కొద్ది ప్రాబ్లం ఉందంటే
అవును. ప్రాబ్లం అంటే ఏం లేదు, ప్రాబ్లం అంటే ఏం లేదు, నాకు సిగ్గేసేస్తుంది.
బిళ్ళ అంటే ఇస్తాడు. సిగ్గేసి నానా అయ్యా మళ్ళీ నువ్వెందుకు భయపడతావు అలాగా?
నాకు ఇగో కొత్త కొత్త నేనేం చేయను, మనకు అలవాటు ఉందంటే ఇది అనుకోవచ్చు.
అదేలే వాళ్ళు ఏం ఏమవుతావు ఒకవేళ బిళ్ళ అయిపోయిననుకో, లేత లేత ఉంది కదా జామ, దాన్ని బాగా నవలేసి పిగిసి, దాన్ని బాగా నవలేసి పిగిసి
సిగ్గేసేస్తుంది. తాగి పడుకు నోట్లో నోట్లో వాసన రాదు కదా, వాసన రాదు కదా.
అస్సలు అస్సలు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
నవలేసి ఊసి ఊసి ఆ తర్వాత నేను ఎట్లా ఎట్లా ఇంకా మీకు నేను ఏమన్నాను మీకు నేను ఏమన్నాను
అంతేనా? సరే సరే సరిగాడేస్తా నాకైతే, సరిగాడేస్తా నాకైతే. అయితే ఈరోజు మా తిరగాడేస్తాను అయితే.
చెప్తాను చెప్తాను కొట్టాలి గట్టిలు అలా ఉల్లగడ్డలు వచ్చి పెద్దోళ్ళు వచ్చి పెద్దోళ్ళు కొట్టాలి గట్టిలు అలా ఉల్లగడ్డలు వచ్చి పెద్దోళ్ళు వచ్చి పెద్దోళ్ళు.
అదే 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 అదే
అయ్యా అయ్యా
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావ.
వెళ్దా.
గుద్దాలుగా గుద్దాలుగా. సరే రైట్ రైట్.